మన బట్టలకి పెట్టేటప్పుడు మన చేతికి పట్టుకుని ఇలా పట్టుకునేటప్పుడు ఎక్కువగా వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది సోప్. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే సోప్కి నాలుగు మూలలా ఈ విధంగా కొద్దిగా నెయిల్ పాలిష్ అప్లై చేసేసి ఇలా పెట్టేసామనుకోండి, మనం కింద ఇలా పెట్టినా కూడా వాటర్లో వేస్ట్ అవ్వకుండా మనకి త్వరగా అరిగిపోకుండా కూడా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సోప్స్ మనం బట్టలు వాష్ చేయడానికి తీసుకువెళ్ళేటప్పుడే కొద్దిగా ఈ విధంగా నెయిల్ పాలిష్ నాలుగు మూలలా కొద్దిగా అప్లై చేసేసి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వాటర్లో సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఈ విధంగా ఆమ్లెట్ అయితే వేస్తూ ఉంటాం కదండి, అందరికీ తెలిసిందే, తెలియదని కాదు. సో తెలియని వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా మనం ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా తగినంత వేసేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలో మనం కొద్దిగా పచ్చిపాలు పోసేసుకుని చక్కగా ఈ విధంగా